హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే స్టవ్ మీద కళాయి పెట్టి మెంతులు వేయించుతున్నానండి. ఆ మెంతులు దేనికంటే షుగర్ కంట్రోల్ కట్టడానికి. అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పొడి చేసుకొని ఒక సీసాకి నిల్వ చేసుకోవాలి. దాన్ని మార్నింగ్ లేచి బ్రష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్లో పొడి వేసుకుని తాగాలి. సో ఫ్రెండ్స్, అవి గోల్డెన్ కలర్ రావాలండి మెంతులు. జీలకర్ర కూడా వేయించి పెట్టండి. అది గోల్డ్ కలర్ వచ్చినాక వేయించి ఇవి కూడా చాక్లెట్ చల్లగా పెట్టండి. అవి పక్కన పెట్టాను. అవి కూడా తీసుకొని జీలకర్ర కూడా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి మెత్తగా పట్టి అవి కూడా సీసాలో పెట్టుకోవాలి. సో మనకి ఎప్పుడు అంటే అప్పుడు 6 నెలలు పాటు ఉంటుందండి, ఏం పాడైపోదు. కానీ వరగప్పున మెంతుల పొడి జీలకర్ర పొడి రెండు మిక్సీ అవి రెండు కలిపి వేసుకోవాలండి. పొద్దున్న లేచి పరగడుపున బ్రష్ చేసుకొని తాగాలండి. వాటర్లో వేసుకుని తాగాలి. ఒక టీ గ్లాస్తో నీళ్ళలో వేసుకుని తాగాలండి. అది స్పూన్ ఒక స్పూన్. సో ఫ్రెండ్స్, అలాగే మెత్తగా రావాలి పొడి. సో ఫ్రెండ్స్, మెంతులు కూడా పక్కన పెట్టండి. అవి కూడా మిక్సీ పట్టుకోవాలండి. పొడి మెత్తగా పొడి చేసుకోవాలండి. అవి మీకు చూపిస్తాను చూడండి. అది మిక్సీ పట్టుకున్న తర్వాత అవి డబ్బాలో వేసుకోవాలండి. అది రెండు డబ్బాలు అయితే రెండు డబ్బాలో వేసుకోవచ్చండి. ఏమి పాడైపోదు. 6 నెలలు పైన ఒక సంవత్సరం పాటు ఉంటుందండి. ఏం పాడైపోదు. ఎందుకంటే వేయించుకున్నావు కాబట్టి పొడి రెండు మెంతులు రెండు వేయించుకున్నాం కాబట్టి ఏం కాదండి. సో ఫ్రెండ్, అవి కూడా మెంతులు కూడా ఆరబెట్టుకోవాలండి. ప్లేట్లో పోసుకొని నేను ఫ్యాన్ కింద తీసుకెళ్తున్నాను చూడండి ఫ్రెండ్. సో ఫ్రెండ్, ఇప్పుడు కూడా మెంతులు కూడా మిక్సీ పడుతున్నాను చూడండి. సో ఫ్రెండ్, ఇలా మెత్తగా పట్టుకోవాలండి. సో ఫ్రెండ్, డబ్బాలు స్టోర్ చేసుకోవాలండి. పొద్దు పూటలు వేసి తాగండి, షుగర్ కంట్రోల్ అవుతుంది మీకు. ఒకసారి ట్రై చేయండి చూడండి ఒకసారి.
Please do my channel subscribe and like and share and comment. Bye guys.